So guys, welcome back to my YouTube channel. బాగా రోజులు అవుతుంది నేను వీడియో చేయక, దగ్గర దగ్గర రెండు మూడు వారాలు అవుతుంది. సో ఇలా వీడియో ఏంటంటే, ఇది ఉంది కదా వాటర్ మిలాన్. వాటర్ మిలాన్ని ఎలా పద్ధతిగా కడియాలో, ఎలా తినాలో నేను అన్నీ చూపెడతా. దేంతో కడిగేస్తున్నామో మీకు కూడా చూపెడతా.
Surgical blade.
ఈ సర్జికల్ బ్లేడ్ ఇది మేము హాస్పిటల్లో వర్క్ చేస్తాం కాబట్టి మా దగ్గర సర్జికల్ బ్లేడ్స్ ఉంటాయి, చాకులు గీకులు దొరకాయి మా దగ్గర. సో దీంతో కడిగేసి మీకు మొత్తం ఎట్లా కడిగేసినా చూపెడతా. బాబు కడి కడే బాబు, మంచి కడి. ఫోను మ్యాచ్ తర్వాత. వావ్, దాని సౌండ్ తక్కువ పెట్టు కొంచెం.
తక్కువ ఉంది.
మళ్ళీ దీంట్లో వినపడితే కాపీ రైట్ పడుతుంది నాకు.
అయింది.
తీయవు మరి, తీసి చూపెడు ప్రజలకి, నా సబ్స్క్రైబర్స్కి. అది అట్లా వెళ్ళదు అనుకుంటే ఇంకా మంచిగా కడియాలి నువ్వు.
సర్జికల్ బ్లేడ్ తోటి చాలా కష్టం అవుతుంది.
చాలా అంటే చాలా కష్టం అవుతుంది మా వానికి.
ఇది కచ్చగా ఉంది కదా.
ఏ బాగానే ఉంది ఆయన. టేస్ట్ చూడు ఒకసారి ఎట్లా ఉందో. అది పైన పైన వెళ్ళింది. టేస్ట్ చూసానికి ఇచ్చేద్దాం, లేకుంటే మంచి లేకుండే. తీయకుందా లేదా? మరి ఇచ్చేద్దాం పా మరి. ఆడు భయ్యా ఇత్తా లాలేనా అని అంటాడు. మొత్తం మందు పంట, న్యాచురల్ పంట కాదు ఇది. దీంతో అందరూ బాడీని కొత్తే మేమేమో పుచ్చకాయని కోస్తున్నాం, పుచ్చకాయ. ప్రజీత్ అయితే కోసిండు కానీ లాభం లేకుండా పోయింది. ఇప్పుడు నేను ఇంకొంచెం మంచిగా కోస్తున్నా, దీన్ని ఒక రేంజ్లో కడిగేస్తున్నా. సో గాయస్ ఇప్పుడు అయితే ఇది వెళ్ళింది. షెట్, చాలా చిన్న పీస్ వెళ్ళింది. ఇవన్నీ ఉన్నాయా? సో గాయస్ ఇట్లాంటి రోడ్డు మీద కనిపించేటి కొనకుండి, ఎందుకంటే అంత తీయగలేదు. దీంట్లో కంపల్సరీ మనం చక్కెర వేసుకొని తినబడుతుంది, లేకుంటే ఉప్పు వేసుకుంటే కొంచెం ఇంకా స్వీట్నెస్ మంచిగా కనిపిస్తుంది. సో మేము దీంతో ఎక్స్పెరిమెంట్ చేసినాం, అది సక్సెస్ఫుల్లీ ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే పెద్ద పీస్ వెళ్ళలే, చిన్న చిన్న పీసులు వెళ్ళాయి. సో ఇప్పుడు ఇది ఒక మనిషి బాడీ అన్నట్టు గాయస్, ఇది ఒక మనిషి బాడీ కాబట్టి ఇప్పుడు నేను గుండెకాయని తీస్తున్నా. గుండెకాయ, మీ గుండెకాయ ఎట్లుంటుందో చూపెడతావు. పుచ్చకాయకి గుండెకాయ, సారీ ఇది పుచ్చకాయ కాదు, వాటర్ మిలన్. ఇది గుండెకాయ. ఈ గుండెకాయని ఏం చేయాలి తెలుసా? గుండెకాయ బాగుంది గాయస్. చూడండి, ఇట్లా కోసినప్పుడు అలా ఇట్లా వాటర్ వెళ్తాయి. ఆ వాటర్ని ఏం చేయాలంటే ఇట్లా పట్టుకొని ఇట్లా తాగితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. సో గాయస్ ఇప్పుడు మేమైతే ఇది మొత్తం తినేస్తాం. తినేసి మీకు లాస్ట్కి తొక్కలు చూపెడతాం, ఓకేనా? చలో అప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంటను గట్టి కొట్టులే, హైదరాబాద్ తక్కిన వాడాలి. దీన్ని ఎంత పద్ధతిగా అంటే మొత్తం మూతి కంటాలి, అంత పద్ధతి అంటే అంత పద్ధతిగా తినాలి. ఇలా మధ్య మధ్యలో కొంచెం పింక్ పింక్ కనిపిస్తుంది కదా, అది కూడా ఉంచద్దు అసలు. తొక్కను కూడా తిన్నా ఏం పర్లేదు, కానీ చేదత. సో గాయస్ ఇట్లా మొత్తం తెల్ల తెల్లగా కనిపించాలి. ఇట్లా ఇగో తొక్క తెల్లగా ఉంటేనే మీరు water melon lover, water melon చక్కగా తిన్నట్టు. నార్మల్గా ఇట్లా తిని ఇట్లా పడేయద్దు. ఇట్లా ఇప్పుడు అది మొత్తం తినాలి మావాడు. ఇట్లా తిని పడేసారు అనుకో దానికి వాల్యూ లేదన్నట్టు, అర్థమవుతుందా? సో చూడండి దీని దీని అవతారం చూడండి ఎంత బాగుందో దీని అవతారం. ఇంత వేస్ట్ చేసినాను, ఐదు రూపాయలు బొక్క ఇట్లా వేస్ట్ చేస్తుందా? ఇంకొకటి, తినేటప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా సౌండ్ వచ్చేటట్టే తినాలి కంపల్సరీ. సౌండ్ రాకుండా మీరు తిన్నట్టు కాదు, అది మీకు అరగది. తిని వేస్ట్, పైసలు బొక్క. ఈ సౌండ్ అయితే కంపల్సరీ రావాలి. మా ప్రజలు గమ్మని అవుతాను, పోరాటం యుద్ధం చేస్తున్నాడు దాంతో. మా ప్రదీప్ బాగా స్టైల్గా తింటాడు గాయస్, చూడండి. ఆ గింజలు ఉంచొద్దు అట, గింజలల్లో శక్తి ఉంటుందంట. తింటే మళ్ళా లోపల విత్తనాలు అయితే అవి మొలుతాయి అనుకో ఒక చెట్లు. గింజలలో చాలా ప్రోటీన్ ఉంటుందంట. ఇంత పెద్ద పీస్ తీసుకోవాలి, తీసుకొని ఇట్లా తినాలి. ఎంత రెడ్ ఉన్నా చూడు, కలర్ వేసిల్లు, రెడ్ కలర్ ఏషియన్ పెయింట్స్. బాగా టేస్ట్ ఉంది కదా. మళ్ళీ నీళ్ళు ఇట్లా కారాలి. Super taste
వీడు వస్తా ఉండి ఒక పెద్ద లంగడు వాడు, అసలు డబ్బులు ఖర్చు పెట్టడు. పెద్ద వీడియో
గైస్. ఇక మహేష్ ఏం చేసింది తెలుసా,
నిజం గుద్దామని చూస్తాను నేను. అప్పుడు అప్పుడు మాట్లాడినా బాగా.
ఇక మొత్తం పడేసిండు. పాపం బాగా కోరుకొని తెచ్చుకున్నా, పడేసి ఇంకా నవ్వుతాడు. ఏంది సార్ మీరు ఇట్లా చేసిర్రు, అగో దీన్ని కూడా పడేస్తుండే. చెప్పు మీ అభిప్రాయం ఏంటి దీని మీద, చెప్పు మహేష్.